అంతర్జాతీయ ప్రయాణాల పరంగా ప్రపంచంలోనే అత్యంత రద్దీగా ఉండే దుబాయ్ అంతర్జాతీయ విమానాశ్రయం ద్వారా ప్రయాణించిన వారిలో అత్యధికులు భారతీయులని విమానాశ్రయ అధికారులు ప్రకటించారు. రెండు వేల ఇరవై మూడులో మొత్తం ఒకటి పాయింట్ ఒకటి తొమ్మిది కోట్ల మంది భారతీయులు ఈ విమానాశ్రయం మీదుగా ప్రయాణించారు. దుబాయ్ ఎయిర్పోర్టు వార్షిక అంచనాలకు మించి ప్రయాణాలు నమోదు కాగా రద్దీ కోవిడ్ మునుపటి స్థాయిలకు చేరింది. రెండు వేల ఇరవై మూడులో మొత్తం ప్రయాణికుల సంఖ్య ఇక్కడ ముప్పై ఒకటి పాయింట్ ఏడు శాతం వృద్ధితో ఎనిమిది పాయింట్ ఆరు తొమ్మిది కోట్లుగా ఉంది. రెండు వేల పంతొమ్మిదిలో కోవిడ్ రాకముందు ఎనిమిది పాయింట్ ఆరు నాలుగు కోట్ల మంది ప్రయాణించారు. రెండు వేల ఇరవై మూడు ద్వితీయార్థంలో ప్రయాణికుల సంఖ్య పరంగా బలమైన వృద్ధి కనిపించిందని, మొత్తం ప్రయాణికుల సంఖ్య నాలుగు పాయింట్ ఐదు నాలుగు కోట్లుగా నమోదైనట్టు దుబాయ్ ఎయిర్పోర్టు పేర్కొంది. గత ఏడాది నాలుగో త్రైమాసికంలో ప్రయాణికుల సంఖ్య రెండు పాయింట్ రెండు నాలుగు కోట్లు కాగా ఒక డిసెంబర్లో డెబ్బై ఎనిమిది లక్షలుగా ఉంది. భారత్ తర్వాత అత్యధికంగా సౌదీ అరేబియా అరవై ఏడు లక్షలు, బ్రిటన్ అరవై యాభై తొమ్మిది లక్షలు, పాకిస్తాన్ నలభై రెండు లక్షలు, అమెరికా ముప్పై ఆరు లక్షలు, రష్యా ఇరవై ఐదు లక్షలు, జర్మనీ ఇరవై ఐదు లక్షల నుంచి ప్రయాణికులు ప్రయాణించారు. దుబాయ్ నుంచి లండన్కు అత్యధికంగా ముప్పై ఏడు లక్షల మంది ప్రయాణించారు. రియాద్కు ఇరవై ఆరు లక్షలు, ముంబైకి ఇరవై ఐదు లక్షల మంది వెళ్ళారు. So Indians are the largest population, largest people who travelled.